హాయ్ ఫ్రెండ్స్, మీ కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. భూమి బతకడం కష్టం అని డాక్టర్ చెప్పడంతో ఇక శారద దేవుణ్ణి వేడుకోవడానికి గుడికి వెళ్తుంది. ఇక అక్కడ భూమి కోసం అని చెప్పి శారద కుప్పకూలి ఏడుస్తూ, స్వామి ఈరోజు నా కొడుకు ప్రాణాలు కాపాడి అమాయకురాలైన భూమి చావు బతుకుల మధ్య ఉంది, ఎలాగైనా సరే నువ్వే తనని కాపాడాలి స్వామి అని చెప్పి శారద ఎంతగానో బాధపడుతూ ఉంటే అప్పుడు పంతులు గారు భూమి బాధను చూసి, అమ్మ మీరు ఏదో బాధలో ఉన్నట్టున్నారు, ఖచ్చితంగా ఆ పరమశివుడు మీకు అండగా ఉండి మీరు కోరుకున్న కోరికను తప్పకుండా నెరవేరుస్తారు. ఈరోజు చాలా విశిష్టమైన రోజు. మీరు కనుక శివదీక్ష చేయగలిగితే అప్పుడు ఆ శివుని అనుగ్రహం మీ మీద ఉంటుంది, ఖచ్చితంగా మీరు అనుకున్నది జరుగుతుంది అని చెప్పి అంటూ ఉంటే, మాకు కావాల్సిన అమ్మాయి హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉంది పంతులు గారు, ఆ అమ్మాయి బతకాలి, శివదీక్ష ఎలా చేయాలో చెప్పండి పంతులు గారు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, అది చాలా కఠినమైన దీక్షమ్మ అని చెప్పి నియమ నిబంధనలు చాలా కఠినంగా ఉంటాయంటూ పంతులు గారు దీక్షకు సంబంధించిన నియమాలన్నీ కూడా శారదకు చెబుతారు. ఇక మోకాళ్ళ మీద మెట్లెక్కాలంటూ, నిప్పుల గుండం మీద నడవాలంటూ ఎంతో కఠినమైన నియమాలను పంతులు గారు చెప్పడంతో అప్పుడు పూర్ణి భయపడిపోయి, అమ్మ అవన్నీ చేయాలంటే చాలా కష్టం కదమ్మా, వెళ్ళిపోదాం పదమ్మా అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే, తప్పు పూర్ణి, భూమి చావు లాంటి నా పెళ్లిని ఆపింది, నా ప్రాణాలను కాపాడింది. భూమి కనుక అడ్డుపడకపోయి ఉండుంటే ఈరోజు నేను నీ కళ్ళ ముందు ప్రాణాలతో ఉండేదాన్నే కాదు. పైగా ఈరోజు భూమి చావు బతుకుల మధ్య ఉందంటే దానికి కారణం మీ అన్నయ్య. మీ అన్నయ్య ఆవేశంగా శరత్చంద్ర ఇంటికి వెళ్ళడంతో ఆ శరత్చంద్ర మీ అన్నయ్యని షూట్ చేయబోతూ ఉంటే అప్పుడు కూడా భూమి అడ్డుపడి మీ అన్నయ్య ప్రాణాలను కాపాడింది. మా ఇద్దరికి ప్రాణభిక్ష పెట్టిన భూమిని అలా వదిలేయటం కరెక్ట్ కాదు పూర్ణి. ఎంత కష్టమైనా సరే, ఆఖరికి నా ప్రాణం పోయినా సరే ఈ దీక్షను నేను పూర్తి చేస్తాను అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అప్పుడే గుడికి వచ్చిన అపూర్వ, సుజాత ఇద్దరూ కూడా శారద మాటలు వింటూ ఉంటారు. అబ్బో, ఏ సంబంధం లేకపోయినా భూమి మీద దీనికి బాగానే ప్రేమ పొంగుకొస్తుంది, భూమిని కాపాడడానికి గట్టి ప్రయత్నమే చేస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది దీక్షను పూర్తి చేయకూడదు, దీని మీద శివానుగ్రహం ఉండకూడదు అని చెప్పి అపూర్వ ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇక మోకాళ్ళ మీద మెట్లు ఎక్కుతూ శారద తన రెండు చేతులతో దీపాలు వెలిగించుకొని ఉండడంతో ఇక ఆ తర్వాత అపూర్వ ఎలాగైనా సరే శారదను కింద పడేయటానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. అలా గుడి చుట్టూ శారద ప్రదక్షిణలు చేస్తూ ఉంటే కావాలని తను నడిచే దారిలో ఆయిల్ని పారబోస్తుంది. దాంతో ఆ విషయం తెలియక శారద ఆ ఆయిల్ మీద కాలు వేయడంతో ఇక జారి కింద పడిపోతుంది. అలా మెట్ల మీద డొల్లుకుంటూ శారద కింద పడిపోవడంతో తన తలకు బలమైన గాయం తగులుతుంది. ఇక రక్తం వస్తూ ఉంటే పూర్ణి అమ్మ అమ్మ అని చెప్పి ఏడుస్తూ ఇక శారదను ఒక చోట కూర్చోబెడుతుంది.
రక్తం బాగా పోవడంతో పంతులు గారు, అయ్యో మీరు ఒక అమ్మాయి ప్రాణాలు కాపాడాలన్న సంకల్పంతో దీక్షను మొదలుపెట్టారు, కానీ మధ్యలోనే ఇలా జరిగిందేంటమ్మా, ఇప్పుడు మీరు దీక్షను ఎలా పూర్తి చేయగలరు అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. మరేం పర్వాలేదు పంతులు గారు, నేను దీక్షను పూర్తి చేస్తాను అని చెప్పి శారద అంటూ ఉంటే, వద్దమ్మా, ఇప్పుడు కనుక దీక్షను చేస్తే మీ ప్రాణాలకే ప్రమాదం, అర్జెంటుగా మీరు హాస్పిటల్కి బయలుదేరండి అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక ఇంతలో పూర్ణి గగన్కి ఫోన్ చేస్తుంది. అర్జెంటుగా నువ్వు గుడికి రా అన్నయ్య అని చెప్పి అంటూ ఉంటే ఏం జరిగిందని గగన్ అంటాడు. ముందు నువ్వు రా అన్నయ్య చెబుతాను అని చెప్పి పూర్ణి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ పరిగెత్తుకుంటూ గుడికి వస్తాడు. తలకు ఏంటమ్మా ఈ గాయం అని చెప్పి గగన్ అడగడంతో భూమి కోసమని అమ్మ శివదీక్ష చేస్తూ ఉంటే ఇలా జరిగింది, అనుకోకుండా మెట్ల మీద నుండి పడిపోయింది అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. దాంతో గగన్, ఆ దీక్ష ఎలా చేయాలో చెప్పండి పంతులు గారు, నేను పూర్తి చేస్తాను అని చెప్పి అంటూ ఉంటే, ఆ దీక్ష చేయడం చాలా కష్టం బాబు అని చెప్పి ఆదిశక్తిని ప్రసన్నం చేసుకొని శివ పూజ చేయాలి. అప్పుడు ప్రాణహరుడైన శివుడు ప్రాణదాతగా మారి మృత్యుంజయుడిగా వరమిస్తాడని చెప్పి మీరు కోరిన కోరికను నెరవేరుస్తాడని చెప్పి పంతులు గారు చెప్పడంతో, అలా అయితే భూమి కోసం ఆ దీక్ష ఎంత కఠినమైనా సరే నేను పూర్తి చేస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మగవాళ్ళు ఈ దీక్షను చేయాలంటే నియమాల ప్రకారం అర్ధనారీశ్వరి వేషం వెయ్యాలి బాబు, అది చాలా కష్టం, మీరు చేయగలరా అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే, ఖచ్చితంగా చేస్తాను పంతులు గారు, దేవుడి మీద నమ్మకం ఉంచి భూమి కోలుకోవాలని నేను ఈ దీక్ష చేస్తాను అని చెప్పి గగన్ పూర్ణితో, పూర్ణి నువ్వు అమ్మని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళు, అమ్మకి ట్రీట్మెంట్ చేయించిన తర్వాత ఇద్దరూ కూడా భూమి దగ్గర ఉండండి, నేను గంటలో దీక్షను పూర్తి చేసి వస్తాను అని చెప్పి గగన్ దీక్ష మొదలు పెడతాడు. ఇక ఇదంతా చూస్తున్న అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఈ గగన్ గాడికి కూడా భూమి మీద బాగానే ప్రేమ ఉంది, ఇద్దరికి ఒకరంటే ఒకరికి ఎంతో ప్రేమ. వీడిని కూడా ఈ గుడిలో ఏదో ఒకటి చేసి మూలన పడేలాగా చేస్తే అప్పుడు వీడి దీక్ష కూడా మధ్యలోనే ఆగిపోతుంది, అవతల భూమి ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి అని చెప్పి అపూర్వ గగన్ దీక్ష మొదలు పెడుతూ ఉంటే ఇక చాటుగా ఉండి అన్నీ కూడా గమనిస్తూ ఉంటుంది. గగన్ పంతులు గారు చెప్పినట్టుగానే చీర కట్టుకొని, బొట్టు పెట్టుకొని, గాజులు వేసుకొని, చెవులకు కమ్మలు పెట్టుకొని, చేతుల్లో దీపాలు వెలిగించుకొని శివుని ముందు నాట్యం చేస్తూ దీక్షను మొదలు పెడతాడు. ఇక ఆ తర్వాత గగన్ భూమి బతకాలని చెప్పి సంకల్పంతో నిప్పుల గుండం మీద నడుస్తాడు. అపూర్వ గగన్ని నిప్పుల గుండంలోకి తోసి చంపాలని చెప్పి కొంతమంది మనుషులను పంపిస్తుంది. ఇక గగన్ తన రెండు చేతులలో దీపాలు వెలిగించుకొని నిప్పుల మీద నడుస్తూ ఉంటే కొంతమంది మనుషులు ఆ పక్కనే నిప్పుల గుండం మీద నడుస్తున్నట్టుగా నటిస్తూ ఒక్కసారిగా గగన్ని పక్కకు తోస్తారు. ఇక పూజారి చెప్పిన నియమాల ప్రకారం దీపం కింద పడకూడదని చెప్పి గగన్కి చెప్పడంతో గగన్ ఎంతో చాకచక్యంగా బ్యాలెన్స్ చేసుకుని దీపాన్ని కింద పడనివ్వకుండా నిప్పుల గుండం మీద నడిచి అపూర్వ ప్లాన్ని తిప్పికొడతాడు. ఇక ఆ విధంగా గగన్ దీక్షను పూర్తి చేయడంతో పంతులు గారు, బాబు నువ్వు దృఢ సంకల్పంతో ఆ అమ్మాయి త్వరగా కోలుకోవాలని శివ దీక్ష చేశావు, ఖచ్చితంగా ఆ శివుని అనుగ్రహం మీ మీద ఉంటుంది, ఖచ్చితంగా మీరు కోరుకున్న కోరిక నెరవేరుతుంది అని చెప్పి గగన్ని ఆశీర్వదిస్తారు. గగన్ పరుగు పరుగున హాస్పిటల్కి వస్తాడు. ఇక గగన్ హాస్పిటల్కి వచ్చిన తర్వాత అక్కడ శారద, పూర్ణి ఇద్దరు కూడా ఉంటారు. అమ్మ, భూమిని సర్జరీకి తీసుకువెళ్ళరా అని చెప్పి అంటూ ఉంటే, లేదురా సర్జరీకి అంతా కూడా రెడీ చేశారు, మరొక 10 నిమిషాల్లో సర్జరీ మొదలవుతుందట అని చెప్పి శారద అంటూ ఉంటుంది. గగన్ డాక్టర్తో, డాక్టర్ నేను ఒక్కసారి భూమిని చూడొచ్చా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. లేదు బాబు, ఇంకొక 10 నిమిషాల్లో తనని మేము సర్జరీకి తీసుకువెళ్తున్నాం, ఈ టైంలో పేషెంట్ని డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పి అంటూ ఉంటే, ప్లీజ్ డాక్టర్ ఒక్కసారి నేను భూమిని చూస్తాను అని గగన్ అంటూ ఉంటాడు. ఇంతలో భూమి స్పృహలోకి వస్తుంది. గగన్ పేరు కలవరిస్తూ ఉంటే, మీలో గగన్ అంటే ఎవరు బాబు, పేషెంట్ మిమ్మల్ని కలవరిస్తున్నారని చెప్పడంతో గగన్ భూమి దగ్గరికి వస్తాడు. భూమి చేయి పట్టుకొని భూమి భూమి అని చెప్పి పిలుస్తూ ఉంటే భూమి కళ్ళు తెరుస్తుంది. మీతో నేను చాలా విషయాలు చెప్పాలనుకున్నాను, ఇటువంటి రోజు ఒకటి వస్తుందని నేను అస్సలు ఊహించలేదు, నేను ఇంకా ఎక్కువసేపు బతకనని నాకు అనిపిస్తుంది అని చెప్పి భూమి అంటూ ఉంటే, వద్దు భూమి, దయచేసి అలా మాట్లాడొద్దు, నీకేం కాదు, నిండు నూరేళ్ళు నువ్వు సంతోషంగా ఉంటావని చెప్పి గగన్, నీకోసం నేను గుడికి వెళ్ళి దీక్ష కూడా చేశాను, ఖచ్చితంగా నీకేం కాదు అని చెప్పి భూమి నుదుటన బొట్టు పెడతాడు. చిన్నప్పుడు నా ప్రాణాన్ని కాపాడారు, ఇప్పుడు కూడా మీరు మళ్ళీ నా ప్రాణాన్ని కాపాడాలని అనుకుంటున్నారు, మీకు మళ్ళీ మళ్ళీ నేను రుణపడుతూనే ఉన్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటే గగన్ ఆశ్చర్యంగా చూస్తాడు. ఏంటి మీకేం అర్థం కావట్లేదు కదా, చిన్నప్పుడు బొమ్మల ఫ్యాక్టరీ దగ్గర పసిపాపగా ఉన్న నన్ను మీరు రెండు చేతులతో ఎత్తుకొని అక్కడి నుండి తీసుకువెళ్ళి కాపాడారని చెప్పి భూమి గగన్కి తనే చిన్ననాటి మువ్వ స్నేహితురాలని చెప్పడంతో గగన్ ఏడుస్తూ ఉంటాడు. నేను మిమ్మల్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను, కానీ మీతో కలిసి బతికే అదృష్టం నాకు లేదనుకుంటా, అందుకే ఆ దేవుడు నన్ను మధ్యలోనే తీసుకెళ్ళిపోతున్నాడు. నాదొక ఆఖరి కోరికుంది, తీరుస్తారా? నా మెడలో ఈ తాళి కడతారా? మీ భార్యగా సంతోషంగా చనిపోవాలనుంది అని చెప్పి భూమి అంటూ ఉంటే గగన్ భూమి మెడలో తాళి కట్టేస్తాడు, నుదుటిన బొట్టు పెడతాడు. నీకేం కాదు భూమి, నా ప్రాణాలను అడ్డు వేసైనా సరే నిన్ను నేను కాపాడుకుంటాను, ఖచ్చితంగా నీకు ఏమీ కాదు, నువ్వు సర్జరీ అయిన తర్వాత నవ్వుతూ తిరిగి వస్తావు అని చెప్పి గగన్ భూమికి ధైర్యం చెబుతాడు. ఇక గగన్ తన మెడలో తాళి కట్టడంతో భూమి సంతోషంగా ఆపరేషన్ థియేటర్లోకి వెళ్తూ ఉంటుంది. ఇక గగన్ భూమి మెడలో తాళి కడుతూ ఉండగా బయట నుండి శారద పూర్ణి చూసి షాక్ అవుతారు. ఇక శారద ఎంతగానో ఆనందపడిపోతూ, రే గగన్, నువ్వు చాలా మంచి పని చేశావు. భూమి నా కోడలుగా రావాలని నేను ఎంతగానో కోరుకున్నాను. నీ భార్యని నువ్వే బతికించుకుంటున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న అపూర్వ, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపరేషన్ అయినా సరే ఆ భూమి బతకూడదు, ఈ హాస్పిటల్లోనే దాని చావుకి ముహూర్తం పెట్టాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.